इसको बाद में लोग इन्हों भी मारे डिफेंस डिफेंस के लिए इन्हों भी मारे। डोर डोर तोड़ने के बाद उसको मारे तो उसको पूरा खून है। वो यहाँ पे ड्रेस भी चेंज करा बाद में, वो कुछ क्लू है वहाँ पे, वो ड्रेस भी चेंज कराया। एंड फर्स्ट थिंग हैंडल को कंपलसरी था कि वो हैंडल बहुत जोर से पकड़ा था वो लोग जो चोर आए थे। ये लॉक पूरा लॉक दे दिए थे, लॉक करके गए पूरा लॉक टूट गया, वो तोड़ के बाहर निकला। अच्छा लॉक जो चोर आए थे उन लोगों का की नहीं था, बाहर से की लेके चले गए, उन्होंने तोड़ के बाहर निकला।
నరసింహ
ये हैंडल पे उसका कंपलसरी रहेगा अपने।
वो हैंडल पे नया
नेक्स्ट वन मोर थिंग, ये हैंडल भी I think I वो कंट्रोल में पूरा खोले बंद करे।
వెనక్కి పెట్టుకో
और वन मोर थिंग इसका सर कंपलसरी इन्वर्टर ऑफ करा तो I mean main burglar उसका है सर, ऑलरेडी वही चल रहा है।
రాజన్న, వెనక్కి పెట్టు కొంచెం.
కెమెరా బంద్ करो, उसके बाद देखो।
वो स्पेक्स उसका है सर जो आया था सस्पेंड।
ఓకే, ఒక ఐదు నిమిషాలు ఛాన్స్ ఇవ్వండి మాకు. ఐదు నిమిషాలు ఏదైనా వస్తే క్లూ వస్తే దీంతోనే వస్తుంది మాకు.
हाँ सर, रिवॉल्वर से जाएगा।
ఫింగర్ ప్రింట్స్ ఏదైనా వస్తే కొద్దిగా కొద్దిగా please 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 off కరో.
एक आइटम्स कुछ खरीद के लेके गया था।
जब नाम गेम कुछ
हाँ, नाम कुछ भी नहीं लिखा।
ये कब हुआ, कितने बजे हुआ?
एट थर्टी से नाइन फोर्टी तक हुआ।
हाँ, आपके पास कैसा आया?
क्या किसमें आया नहीं मालूम वो लोग।
हाँ हाँ
గన్ ఉండే వాళ్ళ దగ్గర, గన్ తీసుకొని వచ్చి గన్ ఉండే, మిర్చి పౌడర్ తెచ్చిర్రు. మళ్ళీ అది కరెంట్ షార్ట్ మెషిన్ ఒకటి ఉండే, అది తీసుకొచ్చారు. షార్ట్ ఇచ్చిర్రు, కరెంట్ షార్ట్ ఇచ్చిర్రు, మిర్చి పౌడర్ వేసిర్రు కన్నులో, మళ్ళీ గన్ తోటి కొట్టిర్రు.
कुछ गालियाँ दी है क्या?
చూస్తే గుర్తుపడుతున్నాను ముఖాలు, వాళ్ళ ముఖం చూస్తే గుర్తుపడుతున్నాను.
हाँ? అంటే వాళ్ళు ఫ్యామిలీ లాగా ఉన్నారా లేకపోతే లేడీస్ ఉన్నారా?
లేడీస్తో వచ్చిండు.
उसका फेस चेहरा दिखाता है क्या वहाँ?
చీర లేడీస్ చీర లేడీ, ఆమె లేడీ వచ్చిన ఆమె ముఖం చూడలేదు, అది బుర్కా వేసుకొని వచ్చింది, ముఖం అసలు కన కనబడలేదు.
ఉమ్, ఉహు.
ఎంత మొత్తం ఎంత పోయింది నీకు?
వన్ కేజీ పైన ఉంటుంది గోల్డ్, మళ్ళీ four lakhs fifty thousand cash ఉంటుంది.
ఆ. ఎంతమంది ఉన్నారు అప్పుడు షాప్లో వాళ్ళు వచ్చినప్పుడు?
వాళ్ళు వచ్చినప్పుడు వేరే కస్టమర్ కూడా ఉన్నారు, వారు వెళ్ళిపోయారు.
ఆ. మీరు ఎంతమంది ఉన్నారు మీ దాంట్లో పనిచేసి?
నేను ఒక్కడనే ఉన్నా అప్పుడు.
అంటే ఇప్పుడు మీరు గోల్డ్ అంతా ప్యాక్ చేసి లోపల పెట్టే టైంలో వచ్చారా లోపలికి?
ప్యాక్ చే ప్యాక్ చేసి లోపల పెట్టేటప్పుడు లోపల పోతే వెనకకు వచ్చేసిండు. లోపలికి వచ్చి రివాల్వర్ తీసిండు, తీసి చంపేస్తా అని చెప్పిండు.
ఆ, వచ్చి వచ్చి ఏం చేస్తారు? ఆ, ఆ.
कैसा बोला? हिंदी में बोला, तेलुगु में बोला?
హిందీ హిందీలో హిందీలో అని చెప్పిండు.
క్యా బోలా క్యా బోలా ఏమని చెప్పి?
फिर आ, मार देता बोल के बोला, गोल्ड दे दो पूरा मार देता बोल के फिर मारने लगा उन्होंने, కొట్టడానికి కొడుతూనే ఉన్నాడు.
हाँ, हम्म।
नो, जैसा बोला वैसे ही बोलो।
क्या बोला अभी अभी क्या करा उसके बाद?
उसके बाद में मिर्ची पाउडर डाल दिया आंख में, फिर दिखने नहीं लगा।
हाँ,
फिर थोड़ी देर फाइट पूरा मैं भी मारा उसको, बहुत प्लास्टर पूरा मुंह से यहाँ नीचे से लेके पूरा सर तक पूरा लगा दिया।
वो प्लास्टर है, प्लास्टर क्या करा? हाँ, तो जब आप क्या करा?
फिर निकाला प्लास्टर निकाला पूरा।
हम्म।
అది మీరు బయట వాళ్ళని ఎవరిని అలర్ట్ చేయడానికి ప్రయత్నించలేదా? మీరు వాళ్ళు వచ్చిన సమయంలో మీరు లోపలికి ఎందుకు వెళ్ళారు?
చేసిరు కానీ
అంటే వాళ్ళు
వాళ్ళు ఆల్రెడీ కూర్చొని ఉన్నారు కదా, టైం అయిపోతే నేను బంద్ చేస్తున్నాను, వాళ్ళు బుక్ చూస్తున్నారు, నేను డిజైన్ చూస్తున్నా, మీరు పని మీరు చేస్తున్నా చెప్పిండు.
కస్టమర్లు వచ్చినప్పుడు. ఆ.
అది నేను సామాన్ లోపల పెట్టడానికి పోతే వాడు నేను లోపలికి ఉంటే ఆడు వెనకకు వచ్చేసిండు.
యాక్చువల్గా ఆయన చెప్పడానికి వస్తుంది, బుక్స్ ఇచ్చిండంట డిజైన్ చూసుకోమని. ఈయన బుక్స్ ఇస్తే ఆయన వాళ్ళు డిజైన్ చూసుకుంటారు. ఆయన
డిజైన్ బుక్ ఇస్తే వాళ్ళు డిజైన్ చూస్తూనే ఉన్నారు, నేను డిజైన్ చూస్తున్నా, మీ పని మీరు చేసుకొని ఆర్డర్ ఇచ్చిపోతా అని చెప్పారు.
ఓకే
గతంలో ఎప్పుడు వచ్చాడు? ఎన్ని రోజుల కింద వచ్చి
సిక్స్ మంత్స్ బ్యాక్ వచ్చింది జీన్స్ ఒకటి.
ఉమ్. ఏమన్నాడు అప్పుడు?
అప్పుడే తీసుకొని ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఒక ఐటమ్, థౌసండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఒక ఐటమ్స్ కొనుక్కొని పోయిండు.
ఓకే.
ఆ తర్వాత ఈ రోజు
ఈరోజు ఇప్పుడు ఆర్డర్ చేయడానికి వచ్చిండు, ఒక రెండు ఐటమ్స్ చూసి కొనుక్కుంటాం మనం.
ఉమ్. ఎంతవరకు కాస్ట్ ఎంతవరకు?
కాస్ట్ ఉంటే ఫిఫ్టీ థౌసండ్ వరకు ఉంటుంది. చైన్ ఒక రింగ్ చూసిర్రు తీసుకుంటాం మనం.
ఉమ్. మీరేమన్నారు?
అదే తీసుకుంటారంటే ఇక ఏమన్నా తీసుకుంటారు అంతే.
మీ పేరేం పేరు?
జైరామ్.
ఎన్ని రోజులు అయింది షాప్ పెట్టి?
షాప్ పెట్టి అయింది సెవెన్ సెవెన్ ఇయర్స్ అయింది, సిక్స్ సెవెన్ years అయింది.
సిక్స్ సెవెన్ ఇయర్స్.
ఎనిమిది.
గతంలో ఎప్పుడన్నా ఇక్కడ ఇలాంటి సంఘటన జరిగిందా?
లేదండి.
ఓ క్లాక్కి ఈ జయరామ్ ఓనర్ ఆ షాప్ క్లోజ్ చేసేది ఉందని చెప్పేసి నగల్ని వెనుక వెనుక దాంట్లో సేఫ్లో పెట్టడం కొరకు వెనకకి వెళ్ళగానే వీళ్ళు కూడా వెనకకి వెళ్ళి అతని మీద దాడి చేశారు.
సారీ.
ఒక పిస్టల్ లాగా ఉంది, పిస్టల్తో బెదిరించి అతని మీద దాడి చేసేసి అతన్ని కట్టేసి బాత్రూంలో పడేసి అక్కడ సేఫ్లో ఉన్న దాదాపు నాలుగు లక్షల నగదు, ఒక కిలో వరకు బంగారం వాళ్ళు తీసుకొని వెళ్ళారు.
నాగార్జున కొంచెం పైకి.
అయితే ఈ దాడి దాడిలో ఇద్దరికీ గాయాలైనాయి, జయరాంకు గాయాలైనాయి, అతనికి వచ్చిన నిందితునికి కూడా గాయాలు జరిగినాయి. సీసీ కెమెరాలో క్లియర్గా తెలుస్తుంది, కనబడుతుంది. ఈ విధంగా వాళ్ళు అతన్ని మళ్ళీ బాత్రూంలో బంధించేసి పది బావుకట్ల వాళ్ళు వెళ్ళిపోయారు. మాకు టెన్ ఫార్టీ ఫైవ్కి అట్లా మాకు సమాచారం వచ్చింది. వచ్చి ఇప్పుడు చూడడం జరిగింది. తప్పకుండా ఈ కేసుని మేము అన్ని విచారణ చేసి తప్పకుండా ఛేదిస్తాం.
సార్,
బంగారం
అంటే నగదు ఏమైనా పోయిందా సార్?
విచారణ చేస్తాం. గతంలో వచ్చారా
సార్? ఎట్లా వచ్చింది సార్ వాళ్ళు కాలినడకనా లేదా గుర్తించారా?
అదే ఇప్పుడు మేము బయట ఉన్న కెమెరాలు కూడా చూస్తాము, ఇంకా చూడలేదు.
అంటే సార్
ఈ కెమెరాలు కూడా అన్ని మేము పరిశీలిస్తాం. పరిశీలించి వాళ్ళు ఏ విధంగా వచ్చిందనేది మేము
సార్, నిందితులు తెలుగులో మాట్లాడారా ఇంకా వేరే భాషలో మాట్లాడారా?
సరే, గతంలో గతంలో ఈ షాపుకు వాళ్ళు కస్టమర్ వచ్చినట్టు సమాచారం.
హిందీలో మాట్లాడు. సిక్స్ మంత్స్ బ్యాక్ కూడా వచ్చిందని చెప్తున్నాడు ఈయన, జైరామ్ చెప్తున్నారు. సిక్స్ మంత్స్ బ్యాక్ కూడా అతను వచ్చినట్టుగా. కాబట్టి అది కూడా ఆ దృష్టి అదంతా విచారణ చేస్తాం. చేసి మొత్తం సీసీ కెమెరాలను పరిశీలించి తప్పకుండా వాళ్ళని పట్టుకుంటాం.
అంటే తోడు వచ్చిన మహిళనే అంటారా సార్?
ఈరోజు ఓపెనింగ్ బ్యాలెన్స్ ఎంత?
ఎంబడి మాత్రం బుర్కా వేసుకుంది ఒక మహిళ ఉంది.
మహిళేనా సార్?
ఈరోజు షాప్లో ఓపెనింగ్ అప్పుడు ఎంత ఎంత బంగారం ఉంది సార్? అప్పుడు ఎంత విలువ చేసే బంగారం ఉంది?
ఇప్పుడైతే పోయింది మాత్రం కిలా పోయింది.
ఇంత మిగిలింది ఎంత ఉండొచ్చు మళ్ళీ? ఇంకా మిగిలిపోయింది
సార్, క్యాష్ ఏమైనా పోయిందా సార్?
క్యాష్ అంటే ఇప్పుడు పోయింది మాత్రం కిలా అని చెప్తుండ్రు, ఇంకా చూసుకుంటున్నారు వాళ్ళు.
మిగిలిపోయింది ఏమైనా చెప్పాలి సార్?
ఇంకా ఎంత
ఇంకా దాదాపు ఇంకా మిగిలి అంటే దొంగతనం చేయడం మిగిలింది ఎంత ఉండొచ్చు?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.